కుండ చిన్నది కాబట్టి కట్ అయిపోయింది, లేకపోతే ఫుల్గా అట్లే వచ్చింది.
కదా. లే చాలా ఉడికింది అది, నేను చెప్తూనే ఉన్నా చాలు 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 అంటే అగ్గి ఈయన యాడ వింటారు, ఇంకా ఉడకని ఇంకా ఉడకని అని ఉడికిస్తూనే ఉడికిస్తూనే అది అలా 2 పీసెస్ అయిపోయింది. కట్స్ కూడా చాలా పెట్టేశారు, నేను వద్దన్నా కట్స్ మీకు ఓ అని పెట్టేశారు కట్స్.
రా ఇంకా తినేద్దాం. యాడికి పోతా ఉన్నాం మేము?
ఏం మేమా చెప్పాలా,
చెప్పాలి కదా వీడియోలో,
వీడియోలో చెప్పాలి కదా, అయితే ఎంట్రో ఇవ్వాల్సిందేనా?
చెప్పాలి కదా, ఇవ్వాల్సిందే.
అయితే ఇచ్చేస్తాం. ఎలా అసలు నా లుక్ ఎలా ఉంది, బాగుందా?
బాగుంది బాగుంది.
బాగున్నానా? ఒక్కసారి ఇక్కడ లుక్ వేసుకోండి, ఈ లుక్కి ఆ లుక్కి ఏమన్నా సెట్ అయిందా? ఇవన్నీ నావి కాదండి, ఇవన్నీ మా హస్బెండ్ ప్రిపేర్ చేసుకున్నారు ఈరోజు. అయితే ఎవరండి ప్రిపేర్ చేసిండేది ఈరోజు?
నేనే ఇప్పుడు స్పెషల్గా చికెన్ వండుదాము అని.
ఎందుకు
చికెన్
చికెన్ వండేస్తారంట ఈరోజు అయితే. సో ఇద్దరికైతే కలిపి చూసేసేయండి ఒకసారి. చూపించండి ఏమేమి ఎత్తుకొని పోతున్నారో. ఎందుకు ఇది?
కుండ కుండ కడవ కుండ రెండు ఒకటే,
కడవ కుండ కడవ రెండు ఒకటేనండి ఇవన్నీ.
రెండు. ఇవన్నీ మసాలా ఐటమ్స్.
సో ఇవన్నీ మనం ఎత్తుకొని వెళ్తున్నామండి ఈరోజు. పెద్ద సాహసమే చేస్తున్నారు ఈరోజు మా హస్బెండ్ అయితే చాలా.
ఇది కూడా ఒకటి తీసుకున్నాం.
ఓ my God, ఇదేమో అవుతుందండి ఈరోజు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి. సో హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం, welcome to Mohsin Official 1M. మరి ఈరోజు వీడియో అయితే మేమైతే నిమ్మన్పల్లికి అయితే వెళ్ళిపోతున్నాం. నిమ్మన్పల్లి అంటే బహుదా ప్రాజెక్ట్ ఉంది కదా, ఇంతకుముందు వీడియో కూడా చేశాను నేను, అక్కడికైతే వెళ్ళబోతున్నాం అనమాట. సో అక్కడికి ఎందుకు వెళ్ళబోతున్నాం అనేసి వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది మా ఆయన గారి ప్లాన్ అండి. ఏమేమో ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, కొడవలి కడవ ఏదేదో ఎత్తుకొని పోతున్నారు, నాకు ఏం చేస్తారో నాకైతే తెలియడం లేదు. సో ఆయన నాకు చెప్పారు ఇవన్నీ పట్టుకెళ్దాము, నేను మళ్ళీ చెప్తాను నీకు అన్నారు. నాకైతే ఇంకా నాకు తెలియదు, నిజంగా చెప్పాలంటే నాకు కూడా తెలియదు. సో ఆయన ప్రిపరేషన్ ఈ వీడియో అయితే చూద్దాం ఎలా ఉండబోతుందో. సో ఆయన వీడియోకి నా వీడియోకి తేడా ఏముందో ఈరోజు అయితే కనిపెట్టి అందరూ కామెంట్స్ అయితే పెట్టాలి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. వెళ్దామా?
వెళ్దాం.
రెడీయా?
రైట్.
ఇంకా కూడా చెప్పారా నాకు సస్పెన్స్ ఏం చెప్పారా?
ఏమని సస్పెన్స్ లేదు, ఇప్పుడు పోయేటప్పుడు తెలుస్తుంది అంతే,
నాకు కూడా అంతేనా? ఓకే, ఇంకా ఏమైనా తీసుకునేది ఉందా?
ఏం లేదు.
సో ఓకే అండి, let's start the video, బయలుదేరుద్దాం. ఏమండి ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు చికెన్ ఫ్రై చేద్దాం. చికెన్ ఫ్రై లేటెస్ట్గా, లేటెస్ట్ ఫ్రై అంటే యాదో ఒకటి చేసేయడమే, కాల్ చేద్దాం అంతే.
లేటెస్ట్గా ఫ్రై కాదు కదా, కబాబ్ లాగా కాల్చేయడమే కదా, కాల్చేద్దాం. కడిగేయండి ఇంకైతే.
చూడండి మా ఆయన అయితే ఇప్పుడు చికెన్ తెచ్చారంట, చూద్దాం ఎలా ఉందో చికెన్. చికెన్ అంటున్నాను, నాకు తెలియదు, పోయి తీసుకొని వచ్చేసారు. ఏంటండి ఇది?
కోడి కోడి
కాళ్ళతో తీసుకొచ్చి, ఓ my God, మెడతో పట్టుకోండి. ఓ సూపర్ అండి.
దీన్ని ఇట్లే ఫ్రై చేసేద్దాం లేటెస్ట్గా.
ఇట్లే చేసేద్దామా, రోస్ట్ చేసేద్దామా
రోస్టో ఫ్రైయో యాదో ఒకటి. ఇది
ఏదో. ఏమండి మా ఆయన ఏమేమో చేసేస్తున్నాడు, కత్తులు కటార్లు తీసుకొని వచ్చినట్లు. బాహుబలి ఫైట్ జరగబోతుంది, అందరూ భద్రంగా ఉండండి. ఈరోజు అయిపోతుంది, మర్డర్లు అయిపోతాయి ఈరోజు అన్నీ. చూడండి చూడండి. మా ఆయనలో ఇంత మసాలా ఉందని నాకు కూడా తెలియదండి. ఉందండి, ఎప్పుడు చూపించలేదా? టైం రాలేదంటారా?
టైం వచ్చినప్పుడు చూపిస్తా.
అంతే అంటారా? అయితే ఇప్పుడు వచ్చింది ఆ టైం మీకు. ఒక్కరోజు పిల్లల్ని చూసుకోలేదు, ఒక్కరోజు పిల్లల్ని ఎత్తుకోలేదు. ఇప్పుడు చూడండి కోడికి కడిగేస్తున్నారు. ఇంకా నేను చెప్తే బాగోదు, కోడినే కడిగేస్తున్నారు చూడండి. ఓహో, షింక్లో నీళ్ళు వేసి కడిగేసినట్లు కడిగేస్తున్నారండి. ఇవన్నీ వస్తుందా? ఇక్కడ నేను పట్టుకుంటా, అక్కడే తీపించుకొచ్చేసేది.
వద్దు, ఫ్రెష్గా ఉంటుందని అప్పుడే తీసేస్తే ఇదంతా ఇదైపోతుంది.
మళ్ళీ ఇదో ఒకటి.
అప్పటికప్పుడు
బస్ బస్ కమ్మీ గई मेरे वो तो रखनी नहीं आ सकती ना। చల్ చల్ చల్. సో చూడండి, మేము కోడికి అయితే మర్డర్ చేస్తున్నాం ఈరోజు. ప్రోగ్రామ్ పెట్టుకొని వచ్చేసాం మేము ఇంటికాడి నుంచే ఈరోజు. చాలు చాలు, బస్ బస్, రుకో జరా సబర్ కరో, రుకో జరా సబర్ కరో.
టెక్స్.
లెగ్ పీసెస్ అండి, ఎవరికి ఇష్టం లెగ్ పీస్? మేము ఈరోజు వితౌట్ జింజర్ గార్లిక్ పేస్ట్తో అయితే మసాలా చేసేస్తున్నాం అనమాట. దీనికి మసాలా పెట్టేస్తున్నాం. జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తే ఇక మనకు చికెన్ కబాబ్, చికెన్ 65 ఈ టేస్ట్ వస్తుంది కదా. సో మనకు మసాలా లేకుండా, ఆయిల్ లేకుండా ఎలా చేయాలి అనేసి మేమైతే ఈరోజు చేస్తున్నాము, అంతే కదండి. ఆయిల్ లేదు, మసాలా కూడా లేదు. సో ఇది ఎవరైనా తినచ్చు.
ఈ పక్క కూడా వేస్తాను.
వద్దు వద్దు, రాలిపై ఏడన్నా అది ఉడికేటప్పుడు అంతా రాలిపోయి చేతికి ఏమొచ్చిందంటే మెడ పట్టుకొని ఎత్తుకోవాలంతే మనం.
ఉంది.
చాలు ఇక చాలండి.
అరే మా ఆయనకి చాకు ఇచ్చేసామంటే కింద పెట్టారండి. అయిందా? ఇక్కడ పెట్టేసేయండి.
అయింది.
చూడండి మా ఆయన ఏమేమో వేస్తున్నారు. వేద్దునా మసాలాలన్నీ? సో జింజర్ గార్లిక్ పేస్ట్ లేకుండా చేస్తున్నాం మనం. ఏమండి, ఏం లేకుండా?
Ginger
ఏంది
ginger garlic paste,
ginger garlic paste, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేయండి. నేను ఓపెన్ చేసేస్తాను, మళ్ళీ గలీజ్ చేస్తాను. స్పూన్ పెట్టుకోండి ఇక్కడ, నేను ఒక్కొక్క తీస్తాను. నేను రెండెద్దునా ఇంకోటి ఎద్దునా? మూడు వేసేసామండి. ఎందుకంటే ఫుల్ మురిగి కదా, ఏందది అది ఫుల్ కోడి.
కోడి
నేను సాల్ట్ వేస్తాను, ఫుల్ కోడి కదా సాల్ట్. ఇది వేసేద్నా? మాట్లాడితే కదా చూసేది ఎలాగా?
అది ఇంకోటి వేస్తుంది, రెండు వేద్దాము, ఇంకోటి వేద్దాము.
చాలు, రెండు చాలు, పుల్లగా అయిపోతాయి మళ్ళా తినలేం. ఇలా ఇంట్లో అయితే చేసుకోవడం కష్టం కదండి, బయట అయితే బాగుంటుంది. ఎందుకంటే దీనికి వర్క్ ఎక్కువ, హార్డ్ వర్క్ చేయాలి దీనికి కదండి. సో చూడండి, అవును ఏమేమి మసాలాలు వేసారు చెప్పలేదే.
ఇదే ధనియాల పొడి, మిరప్పొడి, <laughs> మిరప్పొడి కాదు మిరప్పొడి,
దాన్ని నేను నిన్న పెట్రోల్ బంక్ పట్టుకెళ్ళినట్టుంది ఇది. ఇంకా
మిరప్పొడి, గరం మసాలా, నెక్స్ట్ పెరుగు, పెరుగు తర్వాత నిమ్మకాయ, నిమ్మకాయ రెండు వేసాను నేను.
ఉప్పు
ఉప్పు దానికి సాల్ట్కు దానికి తగినట్టు నువ్వు వేసినావు, నేనైతే తెలియదు నాకైతే.
అంతే. సో ఏదో చూడండి, ఏదో ప్రయత్నం చేస్తున్నారు, చూద్దాం ఎలా ఉంటుందో. వాన కూడా పడేట్టుగా ఉంది ఇక్కడ, పడుతుందా?
పడుతూ ఏడో
ఆల్రెడీ నెల్లూరులో ఫుల్గా పడుతుందంట, మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పారు ఈరోజు లైవ్లో. 2 డేస్ నుంచి నెల్లూరులో ఫుల్ వాన ఉందంట.
జర జమీన్ తన్నానే.
ఏదో చేస్తున్నారండి.
అలా. ఇంకోటి
ఇంకోటి ఈ పక్క.
అది కూడా డబ్బులు వేసుకున్నారా? ఎంత?
ఇది 8 రూపాయలు తీసుకున్నాడు.
8 రూపాయలు.
8 రూపాయలు.
మంచిది చేస్తున్నారు, చూస్తూ ఉండండి. మన వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎలా ఉంటుందో చెప్పండి. ఆయన కష్టాన్ని చూసైనా మన వీడియో ముందుకు పంపిస్తారని నేనైతే ఆశిస్తున్నా ఈసారి. సో ఈ ఐడియా నాకు కూడా తెలియదు, నేను డైలీ మామూలుగా ఇంట్లో వంటలు చేస్తా కదా, నాకు కూడా తెలియదు ఇది. సో ఈయన ఆలోచన ఇది. చూద్దాం ఎలా ఉండబోతుందో వీడియో ఈరోజు. ఏదైనా చెప్పండి వ్యూవర్స్కి. సూసైడ్ చేసుకుంటుందండి ఇది, కోడి సూసైడ్ చేసుకుంటుంది. పట్టుకోవాలా ఎలా?
చూసాను.
అందుక కమ్మి అది. నేను ఎందుకు అబ్బా ఈయన కమ్మి ఎత్తుకొచ్చేస్తున్నారు, కమ్మి రెడీ చేసుకొని వచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు ఈయన కమ్మి అని నేను అనుకున్నా. సో చూస్తే దీనికంట ఆయన నవ్వుతున్నారండి. ఎప్పుడో ఒకసారి వస్తుంది ఆ నవ్వు, చూసుకోండి ఒకసారి నవ్వండి. ఎప్పుడన్నా ఒక్కసారి వస్తుందండి ఆ నవ్వు, రంజాన్ పండుగ వచ్చినట్టు సంవత్సరానికి ఒకసారి. ఈరోజైతే నవ్వేశారబ్బా. ఇదేదో బాగుంది. ఉండండి. ఈగ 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 ఈగలో అది చేతులు ఎత్తి ఆడుతుంది కదా డ్యాన్స్, అలా చేపిస్తున్నా. సూపర్. చూడండి మా చేత ఏందేందో చేసేస్తున్నా. ఇంట్లో కడవ ఎత్తుకొచ్చేసారండి వాటర్ది. అట్లా చూడు, అందుకేనా కడవ. ఇప్పుడు ఏం చేసేది అది? డ్యాన్స్ చేసేదా?
ఇప్పుడు దీన్ని అగ్గి పెట్టేది ఇక.
రౌండ్ రౌండ్ తిరిగి డ్యాన్స్ చేసేది. అది గొబ్బిళ్ళు ఆడతారు అలా ఆడేదా ఇప్పుడు? ఏమండి దాన్ని సింగారిస్తున్నారు? ఏమిది సింగారిస్తున్నారు దీన్ని?
అదే జాలే ఉడాలే బాబు,
పూలు ఏమన్నా పెడతారా? ఏంది
అది ఎత్తుకో, కట్లు గిట్లు అన్నీ ఎత్తుకో.
చెప్తుందా? ఓహో, దానికి అగ్గి పెడతారా ఇంకా? ఓ, నేను చెప్పింది నిజమే, సంక్రాంతి వస్తుంది, గొబ్బిళ్ళు ఆడుతున్నా. సంక్రాంతి గొబ్బిళ్ళు ఆడినట్లుంది.
वो उठा ले, वो बूदा बोदा ये सिलकता नहीं लकड़ियाँ होना उसके जोड़ को।
वो लगता है तो लकड़ा
हाँ अंगार पड़ी इतनी तब तक ये सिलकता हो को अंगार पड़ती रहना, अंगार पड़ना हमने ये धर्र सिलक गया तो फिर
అలా కాదు, ఇలా ఇలా మా ఆయనకి ఖైజాలో मैं मुर्गी पकड़ लेती हूँ, मुर्गी निकल जाती है।
खैजा लगा तो खैजाल तो हूँ फिर लगा लेंगे।
जबरदस्त लकड़ी से पकड़ ले वहाँ। दूर में पड़ जाता।
కుండ చిన్నది కాబట్టి కట్ అయిపోయింది, లేకపోతే ఫుల్గా అట్లే వచ్చింది.
కదా. లే చాలా ఉడికింది అది, నేను చెప్తూనే ఉన్నా చాలు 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 అంటే అగ్గి ఈయన యాడ్ వింటారు, ఇంకా ఉడికిని ఇంకా ఉడికిని అని ఉడికిస్తూనే ఉడికిస్తూనే అది అలా 2 పీసెస్ అయిపోయింది. కట్స్ కూడా చాలా పెట్టేశారు, నేను వద్దన్నా కట్స్ మీకు. తిందాం, అందరికీ సర్వ్ చేస్తాను నేను, రండి. సూపర్ అండి, ఉండాలి, టేస్టీగా ఉంది. మా ఆయన గారి ఐడియా నాకైతే బాగా నచ్చింది, మీకు ఎలా ఉందో చెప్పాలి. ఇలా తీసుకొని తింటే బాగుంటుంది, కరుం కురుం అంటుంది. ఏమన్నా చెప్తే కదా.
నేను అనుకోలే ఇంత కాలుతుందని,
బాగుంది, అయినా టేస్టీగా ఉంది.
ఇంకా ఇంకా కొంతసేపు ఉండాలా అనుకున్నా.
నేను చెప్తున్నా, చాలాసార్లు చెప్పినా, నేను చెప్పలా. ఏమంటే టేస్టీగా ఉంది. అది కుండ కొంచెం చిన్నగా ఉంది కాబట్టి అది రాలేదు. బట్ ఒక్కటే ఫెయిల్ అయింది దాంట్లో. ఏమంటే మనం ఫుల్గా ఒకేసారి ఫుల్ కోడి చూపించాలనుకున్నాము, అది చూపించలేకపోయాం అంతేగాని. కానీ టేస్ట్ చేసే విధానం అంతా బాగా ఉంది. ఎలా ఉంది?
సో ఇదేనండి మా వీడియో.
నచ్చితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉంది అనేసి. ఆబిదలి రెసిపీ అండి ఈరోజు, ఇది ఫుల్ కోడి రెసిపీ, ఆబిదలి రెసిపీ. బాగుందా?